Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేయడం ద్వారా మనం ఏది తలుచుకుంటే అదే నిజమవుతుందా, నిజంగా మైండ్ని ఒక మనకు నచ్చిన విధంగా ప్రోగ్రామ్ లేదంటే రీప్రోగ్రామింగ్ చేయడం ద్వారా మనం ఏదైనా సాధించవచ్చా అన్న విషయాల గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ని అప్లై చేసి జీవితంలో మనకి ఏది కావాలంటే అది, అది హెల్త్ అయినా, డబ్బైనా, మంచి రిలేషన్షిప్ అయినా సరే, లేదంటే జాబ్ కావచ్చు, లేదంటే బిజినెస్లో సక్సెస్ కావచ్చు, లేదంటే సమాజంలో మంచి పేరు కావచ్చు, దేనినైనా లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసుకోవడం ద్వారా సాధించుకోవచ్చా, పాసిబులా అంటే హండ్రెడ్ పర్సెంట్ నిజం. మరి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏమిటి, మరి దానిని ఎలా అర్థం చేసుకోవాలి అని మీరు చాలా వీడియోలు చేసుంటారు. చాలా వీడియోల ద్వారా ఏదో కొంత అర్థం చేసుకొని ఉండొచ్చు. కానీ ఎంత అర్థం చేసుకున్నా అప్లై చేసే విధంలో, దానిని ఆచరించే విధానంలో చాలామంది తప్పులు చేస్తున్నారు. నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి డీటెయిల్డ్గా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. కరెక్ట్గా చెప్పాలంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఎప్పుడు ఫేమస్ అయ్యింది అంటే టూ థౌజండ్ సిక్స్లో రిలీజ్ అయిన the secret అనే బుక్ ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఫేమస్ అయ్యింది. మరి దానికంటా ముందు లా ఆఫ్ అట్రాక్షన్ లేదా అంటే ఎన్నో వందల సంవత్సరాల నుంచి లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది. కానీ టూ థౌజండ్ సిక్స్ సీక్రెట్ అనే బుక్ ద్వారా ఫేమస్ అయింది. ఇక్కడ ఇంకొక విషయం అర్థం చేసుకోవాలి. నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేయాలి అంటే సబ్జెక్ట్ తెలుసుకోవాలా, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది తెలుసుకోవాలా అంటే నిజంగా అవసరం లేదు. ఎందుకు అవసరం లేదనే విషయం చెప్తా వినండి. నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ మీరు తెలుసుకున్నా, తెలియకపోయినా, తెలుసుకోకపోయినా ప్రతి ఒక్కరూ కూడా లా ఆఫ్ అట్రాక్షన్ అనేది అప్లై చేస్తారు. ఎలాగంటే మీరు ఏదైతే పదే పదే తలుచుకుంటారో, అంటే సింపుల్గా చెప్పాలి అంటే యద్భావం తద్భవతి. మీరు ఏదైతే పదే పదే ఫీల్ అవుతారో అదే నిజమవుతుంది. మీరు గనక మీ చిన్నప్పటి నుంచి కొన్ని విషయాలను గనక మీరు గుర్తు తెచ్చుకున్నట్టయితే చాలా విషయాలు మీరు ఆలోచించడం వల్ల, పదే పదే దాని గురించి ఫీల్ అవ్వడం వల్ల నిజమయ్యే విషయాలు చాలా ఉండే ఉంటాయి. ఏదంటే ఒకటి రెండు అని ఉండే ఉంటుంది. అనుకోని ఉండొచ్చు, నేను దీని గురించి ఎక్కువగా ఆలోచించాను అందుకే జరిగిందని. అంటే అప్పటికి మీకు లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవచ్చు, కానీ లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేశారు. మీకు తెలియకుండానే ప్రతి ఒక్కరూ లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తారు.
అంటే ఇక్కడ నేను చెప్పేది సింపుల్గా ఏంటంటే, మనం తెలిసి అప్లై చేసినా, తెలియక అప్లై చేసినా లా ఆఫ్ అట్రాక్షన్ అనేది పనిచేస్తుంది. మరి ఇలాంటప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఎందుకు తెలుసుకోవాలి అంటే, తెలియకుండా మనకి అవసరం లేని వాటిల్ని కూడా అట్రాక్ట్ చేస్తాము. అంటే మనకు సరైన నాలెడ్జ్ లేకపోతే మనకి ఏదైతే వద్దో దాని వైపు ఎనర్జీ ఇచ్చి అనవసరమైన విషయాలని లేదంటే నెగిటివ్ని అట్రాక్ట్ చేస్తాము. అంటే దీని గురించి సింపుల్గా చెప్పాలి అంటే, మనకి ఏది వద్దో దానిని అట్రాక్ట్ చేయకుండా ఉండడం కోసం ఫస్ట్ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఆ తర్వాత మనకి కావలసిన దాన్ని ఎలా అట్రాక్ట్ చేయాలి, మనకి కావలసిన దాన్ని ఎలా నెరవేర్చుకోవాలి, మన మైండ్ని రీప్రోగ్రామింగ్ చేసుకోవడం ద్వారా మన కోరికలను అవ్వచ్చు, మన గోల్స్ని అవ్వచ్చు, ఎలా అట్రాక్ట్ చేయొచ్చు, సాధించుకోవచ్చు అన్న విషయం గురించి లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఇలాంటి విషయాలని చాలా క్లియర్గా విత్ ఎగ్జాంపుల్స్తో మన క్లాసెస్లో, రెగ్యులర్ లైవ్ క్లాసెస్లో ప్రతిరోజు ఒక లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ అనేవి రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. మార్నింగ్ ఒక బ్యాచ్, నైట్ ఒక బ్యాచ్. లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకుంటే సరిపోదు, దాన్ని ఆచరణలో పెట్టాలి. ప్రతిరోజు ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది. లైఫ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మారి తీరుతుంది. ఇందులో చాలా ఇంపార్టెంట్, గోల్స్కి అనుగుణంగా మన ఫ్రీక్వెన్సీని ట్యూన్ చేయాలి. మన థాట్స్లో మన ఎమోషన్స్, మన ఫీలింగ్స్, మన ఫ్రీక్వెన్సీ అనేది యాడ్ చేసినప్పుడు అది ఎటువంటిదైనా సరే, ఆ కోరిక ఎంత పెద్దదైనా సరే మన దగ్గరికి చాలా ఈజీగా వస్తుంది. మరి మన కోరిక వైపు ఆ ఫ్రీక్వెన్సీని ఎలా యాడ్ చేయాలి, ఎమోషన్ని ఎలా ఇన్వాల్వ్ చేయాలి, విజువలైజేషన్ చేయడం ద్వారా కోరికలని ఈజీగా ఎలా సొంతం చేసుకోవచ్చు అన్న విషయాలన్నీ కూడా మన క్లాసెస్లో విత్ ప్రాక్టికల్గా మీకు చూపించడం జరుగుతూ ఉంటుంది. క్లాసెస్ ఫాలో అయిన నా స్టూడెంట్స్కి అవ్వచ్చు, యూట్యూబ్లో కొంతమంది యూట్యూబ్ ఫాలో అవుతూ ఉంటారు, వాళ్ళకి కానీ చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయి. మన లైవ్ క్లాసెస్లో అయితే ఇంకా ఎక్కువ ఎగ్జాంపుల్స్తో పాటు చెప్పడం జరుగుతూ ఉంటుంది. లా ఆఫ్ అట్రాక్షన్లో చాలామంది స్టార్టింగ్లో తెలుసుకుంటున్నప్పుడు వాళ్ళ లైఫ్లో చాలా మార్పులు కనిపిస్తూ ఉంటాయి. Within two to three మంత్స్లోనే ఏదో మార్పు, అంటే మెంటల్గా పీస్ఫుల్గా ఉండడం, చిన్న చిన్న పనులు అవ్వడం జరుగుతూ ఉంటుంది.
అక్కడతో చాలామంది ఆగిపోతూ ఉంటారు. నిజంగా స్టార్టింగ్లో చిన్న చిన్న మిరాకిల్స్ జరుగుతున్నప్పుడు మీ ఎనర్జీ, మీ ఫ్రీక్వెన్సీని కనుక ఇంకా ఎక్కువగా యాడ్ చేశారు అంటే, అంటే గుర్తుపెట్టుకోండి, యూనివర్స్తో కనెక్ట్ అవ్వడం అంటే అంత ఈజీ విషయం కాదు. అలాగని ఇంపాసిబుల్ అంతకంటే కాదు. యూనివర్స్తో కనెక్షన్ ఉండాలంటే మన ప్రయత్నం నిరంతరం ఒక పాజిటివ్ వేలో ఒక ఫ్రీక్వెన్సీ, ఒక ఎమోషన్స్ యాడ్ చేయడం ద్వారా, ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో మెడిటేషన్ చేయడం ద్వారా యూనివర్స్తో కనెక్షన్ తీసుకోవచ్చు. అంటే కొంత టైం స్పెండ్ చేస్తాము మెడిటేషన్ కోసం, ఎఫర్మేషన్స్ కోసం, మరి రిమైనింగ్ టైం అంతా నాకు ఇష్టం వచ్చినట్టు ఆలోచించేస్తాను అంటే సరిపోదు. ట్వంటీ ఫోర్ అవర్స్ మంచి ఫీల్తో ఉండాలి. మంచి అనుభూతి, ఎమోషన్స్, ఫీలింగ్స్, ఆ ఫ్రీక్వెన్సీని కనుక ట్యూన్ చేసుకుంటే యూనివర్స్తో కనెక్షన్ తీసుకోవడం అనేది చాలా ఈజీ అవుతుంది. ఒకటి మాత్రం నిజం, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మనకి యూనివర్స్ ఇచ్చే ఒక గొప్ప అవకాశం. లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసి, లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకొని దానిని మన లైఫ్లో కనుక కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేశామంటే జీవితం అద్భుతంగా మారడం పక్కా. ఒక్కసారి యూనివర్స్తో కనెక్షన్ కనుక దొరికింది అంటే గుర్తుపెట్టుకోండి, మీకు కావలసిన దానికోసం మీరు పరిగెట్టాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సింది మీ దగ్గరికి పరిగెట్టుకుంటూ వస్తుంది. అక్కడ మీరు చేయాల్సింది యూనివర్స్తో కనెక్షన్ తీసుకోవడానికి ప్రతిరోజు నిరంతర సాధన చేయాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు, లా ఆఫ్ అట్రాక్షన్, హోపోనోపోనో గురించి క్లియర్గా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.